గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die app మీకు తెలియకపోతే డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ప్లే స్టోర్కి వెళ్ళినా కూడా do or die యాప్కు సంబంధించినటువంటి ప్రతి విషయం మీకు తెలుస్తుంది. రివ్యూ కూడా చూసి డౌన్లోడ్ చేసుకోండి. విషయంలోకి వస్తే చాలామంది ఏం చెప్తారంటే ఈ మధ్యకాలంలో ఒక మంచి వీడియో చేయండి సార్ అని అంటారు. కొంతమంది ఏమో పర్సనల్గా ఫోన్ చేసి కూడా చాలామంది ప్రాబ్లమ్స్ చెప్తుంటారు. సార్ నాకు ఇట్లుంది, నేను చేంజ్ చేయగలుగుతున్నా, నాకు ఉద్యోగం ఉంది, లేకపోతే నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అంటే తనకు మాత్రమే ఉన్నట్టుగా చెప్తుంటారు కొంతమంది. సో what ever జెన్యున్గా కావచ్చు, అది ఇంకో విధంగా కావచ్చు. కానీ మీ అందరికీ ఒక సొల్యూషన్ ఏంటంటే, బుద్ధుని కాలంలో కీసా గౌతమ్ అని ఒక మహిళ ఉంటుంది. ఈ మహిళ ఏంటంటే తన ఇంట్లో కొడుకు చనిపోవడం వల్ల ఆ 1 వీక్ ఈమె రోజు ఇంట్లో ఒక పెద్ద ఎత్తున అరుపులతో ఏడుస్తుంటుంది. సో ఆ కాలనీలో ఉన్నటువంటి పెద్ద మనిషి, సో అంటే జనభాషలో చెప్తున్నా మీకు అర్థం కావాలని, ఆ కాలనీలో ఉన్న పెద్ద మనిషి, అమ్మ అమ్మ నువ్వు ఏడుస్తున్నావు కదా, ఇక్కడ బుద్ధుడు అని ఉంటాడు, అది బుద్ధుని కాలం, బుద్ధుడు ఉంటాడు, ఆయన దగ్గరికి పోతే నీ సమస్యకి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందేమో చూద్దామని ఆమెను తీసుకొని ఆ బుద్ధుని కాడికి వెళ్ళిపోతారు. పోయి ఈ కీసా గౌతమి ఎవరైతే ఉమెన్ ఉందో ఈమె బుద్ధునితో చెప్తుంది, సార్ సార్ ఇట్లా ఏందమ్మా ఎందుకు వచ్చినావంటే, సార్ మా కొడుకు చచ్చిపోయిండు, జర ఎట్లైనా బతికీరు సార్ అని బుద్ధుని అడుగుతుంది. బుద్ధునికి ఆశ్చర్యం అనిపించినా కూడా క్వశ్చన్, సరే అమ్మా ఖచ్చితంగా బతికిస్తాను చెప్తాడు. అని అంటే మరి ఓకే సార్ ఏం చేయమంటున్నావు అని అంటే, పలానా రోజు ఒక మీకు 1 వీక్ టైం ఇస్తున్నా, 1 వీక్లో నువ్వు ఆవాలు తీసుకురావాలమ్మా, మీ ఇంట్లో కాదు పక్కింట్లో తీసుకురావాలి, ఎవరైనా మీ ఇరుగు పొరుగు వాళ్ళ ఇంట్లో ఎవరింట్లోనూ ఒకరింట్లో మొలకెత్తే ఆవాల గింజలు తీసుకురా అని చెప్తాడు. ఓ ఆవాల గింజలే కదా, ఎవరింట్లోనే ఉంటాయి. సో కాబట్టి ఆమె చాలా సంతోషంగా ఓకే అని ఒప్పేసుకొని వెళ్ళిపోయే టైంలో ఒక కండిషన్ చెప్తాడు, నువ్వు తీసుకొచ్చేటటువంటి ఇంట్లో ఆ ఇంట్లో మరణం అనేది ఉండొద్దు అని చెప్తాడు. సరే సార్ అని పోతుంది. ఈమెకు చాలా సంతోషంలో వెళ్తుంది, ఎందుకంటే బుద్ధుడు ఆ కాలానికి మహామేధావి, ఆ కాలానికే కాదు ఈ కాలానికి కూడా ఆయన మేధావి. సో జ్ఞాని కాబట్టి ఆయన మాట ఇచ్చింది కాబట్టి కొడుకు బతుకుతాడని అనుకుంటుంది. సో ఇంటింటికి పోతుంది, డోర్ టు డోర్ అడుగుతుంది, అమ్మ ఆవాలు ఉన్నాయంటే ఉన్నాయి. మరి మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారు అమ్మ అంటే, అవునమ్మ మా నాయనమ్మ చచ్చిపోయింది. మళ్ళీ పక్కింటికి పోయింది, మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారంటే అమ్మమ్మ చచ్చిపోయింది. అమ్మ మీ ఇంట్లో ఆవాలు ఉన్నాయా? ఉన్నాయి. మరి మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారంటే మా కొడుకు చచ్చిపోయింది. సో ఇట్లా ఏ ఇంటికి పోయినా మరణం అయితే ఉన్నది. సో వెతికి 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 అలసిపోయి టైం వచ్చింది, మళ్ళీ అదే పెద్ద మనిషిని పట్టుకొని ఆ బుద్ధుని కాడికి వచ్చింది. బుద్ధుని కాడికి పోయి, సార్ నాకు అన్ని ఇండ్లు తిరిగినా కానీ ఎక్కడ కూడా చనిపోయలే, ఆవాలు ఉన్నాయి కానీ మరణం లేని ఇల్లు లేదు సార్ అని అంటే, అదేనమ్మా మీకు అర్థం కావాల్సింది, మరణం లేని ఇల్లుండదు, సమస్య లేని మనిషి ఉండడు, కష్టం రాని బతుకుండదని బుద్ధుడు చెప్తాడు. సో మనకు మాత్రమే కష్టం వచ్చిందని ఎప్పుడు అనుకోకండి. కష్టం అనేది నీకు వచ్చింది కాబట్టే తపన అనేది నీలో మొదలవుతుంది. సమస్య అనేది నీకున్నది కాబట్టే సక్సెస్ కోసం ఆలోచన అనేది మొదలవుతుంది. సో ఆ బాధ అనేది నిన్ను ముందుకు నడిపిస్తుంది. సో కాబట్టి సమస్య, కష్టం, బాధ ఈ అన్నీ ఏదైతున్నాయో అవి నిన్ను మనిషిని ఒక అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుస్తాయి. ఓకేనా? డెఫినెట్లీ ఈ వీడియో మీకు కొంత మోటివేటెడ్గా ఉంది అని అనుకుంటున్నా. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.